నమస్తే. 2024 సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్తో పాటుగా 4 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్కు సంబంధించిన పూర్తి వివరాల్ని మనకి మార్చి 16నే కేంద్ర ఎన్నికల సంఘం ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే ఆ ప్రకటించిన మరుక్షణం నుంచి ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వస్తుంది అని చెప్పుకుంటారు. అయితే ఏంటి ఎన్నికల కోడ్? ఆయా పార్టీలకు ఏ విధమైనటువంటి నిబంధనలు ఉంటాయి, వాటిని గనక ఉల్లంఘిస్తే ఎలాంటి పరిణామాలు ఉంటాయి అనే దానికి సంబంధించి ఒక వార్త. రాజ్యాంగంలోని ఆర్టికల్ 324 ప్రకారం ఎన్నికల షెడ్యూల్ విడుదలైనప్పటి నుంచి ఎన్నికల ప్రక్రియ ముగిసే వరకు రాజకీయ పార్టీలు, ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో పనులను పర్యవేక్షించేటటువంటి అధికారం ఎలక్షన్ కమిషన్కి, ఈసీకి ఉంటుంది. ఎన్నికల కోడ్ ప్రకారం రాజకీయ పార్టీలు, నాయకులు తమ ప్రత్యర్థులను కేవలం వారి పనితీరు మీద మాత్రమే విమర్శలు చేయాలి. కులం, మతం, జాతి ఆధారంగా ఎలాంటి ఆరోపణలు చేయకూడదు. అనధికారిక పత్రాలను ఆధారంగా చేసుకొని విమర్శలు చేయకూడదు. ప్రభుత్వ పథకాలు, పనులు, ప్రాజెక్టులు కొత్తగా ప్రారంభించడానికి వీలు పడదు. ఇంతకు ముందు ప్రారంభించినటువంటి పనులను కొనసాగించుకోవచ్చు. కాబట్టి మన రాజకీయ నాయకుల హడావడిని మీరు అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఎప్పుడూ లేనన్ని శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు ఎందుకు జరుగుతున్నాయి అనుకుంటున్నారు? తర్వాత రూల్స్ ఒప్పుకోవు కాబట్టి ముందుగా ప్రజల నుంచి మెప్పు పొందాలంటే ఇవన్నీ కూడా హడావిడిగా చేస్తారు. అలాగే అధికార పార్టీ ప్రభుత్వ సొమ్ముతో తమ పార్టీకి సంబంధించిన ప్రకటనలు ఇచ్చుకోవడానికి ఎటువంటి అవకాశం ఉండదు. ప్రభుత్వ వెబ్సైట్లలో ఉన్న ప్రకటనలను కూడా పూర్తిగా తొలగించాల్సి ఉంటుంది. ఇక ఎమ్మెల్యేలు, ఎంపీలు అభివృద్ధి పనుల కోసం నిధులు విడుదల చేయడానికి కూడా వీలు పడదు. ఇక కోడ్ అమల్లో ఉండగా ఎవరికి గన్ లైసెన్స్ కూడా ఇవ్వరు. కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ, పెన్షన్ కోసం దరఖాస్తులు స్వీకరించటము, అలాగే బీపీఎల్ కుటుంబాలకు ఎల్లో కార్డులు జారీ చేయడం లాంటివి కూడా ప్రభుత్వాలు చేయడానికి అవకాశం ఉండదు. ఇక ప్రభుత్వ నిధులతో పార్టీ నేతలు తమ ఇంటి వద్ద కార్యక్రమాలు చేయకూడదు. ఈ నిబంధనల్ని ఉల్లంఘించిన వారిపై ఈసీ చర్యలు తీసుకుంటుంది. ఎవరైనా నిబంధనలు ఉల్లంఘించినట్లు తెలిస్తే ఈసీకి ఫిర్యాదు చేయవచ్చు. ఎన్నికల నియమావళి అమల్లో ఉన్నప్పుడు వాటిని ఉల్లంఘించిన రాజకీయ పార్టీలు, నేతలపై దర్యాప్తు చేయడానికి, అలాగే వారికి శిక్ష విధించేందుకు ఎన్నికల కమిషన్కు పూర్తి అధికారం ఉంటుంది. కానీ ఈ పాయింట్స్లో ఎన్ని మన రాజకీయ పార్టీలు పాటిస్తూ ఉన్నాయి అని ఆలోచిస్తే గనక చాలా వరకు ఉల్లంఘనలు మాత్రమే జరుగుతున్నట్లుగా మనకు తెలుస్తూ ఉంది. ముఖ్యంగా యాడ్స్ విషయంలో అధికారంలో ఉన్న ప్రభుత్వం దుర్వినియోగానికి ఎప్పుడూ కూడా పాల్పడుతూ ఉంటుంది. సో ఈ విషయంలో కూడా ఈసీ ఎలాంటి కఠిన చర్యలు తీసుకోనుంది? ఇంకా 55 రోజుల పాటు సమయం ఉంది కాబట్టి ఇన్ని రోజులు కూడా అన్ని పార్టీలకు ఒక సంకట స్థితే, చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం ఆయా పార్టీలకి. అవి ఎలా మేనేజ్ చేస్తాయి, వాటిని ఎలా ఈసీ పర్యవేక్షిస్తుంది అనేది మనం చూడాల్సినటువంటి అంశం. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.